In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
ప్రొఫెషనల్గా ఫొటోస్ని ఎడిట్ చేయడం కోసం చాలామంది photoshop వాడుతూ ఉంటారు. అయితే పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టి photoshop కొనుగోలు చేయాల్సిన పని లేకుండా మనకు ఆన్లైన్లో ఫ్రీగా ఫొటోస్ని ఎడిట్ చేసుకోవాలంటే కనుక photopea.com అని చెప్పేసి ఒక వెబ్సైట్ అందుబాటులో ఉంది. photoshop లో లభించే అన్ని రకాల అడ్వాన్స్డ్ టూల్స్ దీంట్లో మనకు లభిస్తుంటాయి. ఉదాహరణకి క్లోన్ స్టాంప్ కావచ్చు, అలాగే సెలక్షన్లో లాసో టూల్ లాంటివి కావచ్చు, ఇలాగా అన్ని రకాల టూల్స్, లేయర్స్ సపోర్ట్ కూడా దీంట్లో అందుబాటులో ఉంటుంది. అంటే మల్టిపుల్ లేయర్స్గా మన ఇమేజెస్ని వన్ బై వన్ యాడ్ చేసేసుకొని వాటితో ఒక అద్భుతమైన ఇమేజ్ని క్రియేట్ చేసుకునే అవకాశం కలుగుతుంటుంది. భారీ మొత్తంలో ఫోటో ఫిల్టర్స్ కూడా దీంట్లో అందుబాటులో ఉంటాయి. దీంట్లో ఉన్న ఒక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్కసారి మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు, అంటే ఈ వెబ్సైట్ ఓపెన్ అయ్యేటంత వరకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు. వన్స్ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక నెట్ కనెక్టివిటీ పోయినా కూడా దానికి సంబంధించిన సైట్కి సంబంధించిన ముఖ్యమైన ఫైల్స్ అన్నీ మీ కంప్యూటర్లకు డౌన్లోడ్ అయిపోయేసి ఆఫ్లైన్లోనే ఫొటో ఎడిటింగ్ చేయగలుగుతూ ఉంటుంది. మీరు చేయవలసిందల్లా సింపుల్గా మీ కంప్యూటర్లో ఉండే ఏదైనా ఒక పర్టికులర్ ఫోటోని ఈ పర్టికులర్ అప్లికేషన్లో ఓపెన్ చేసి ఇక రిమైనింగ్ photoshop లో ఎలాగైతే ఫొటో ఎడిటింగ్ చేస్తూ ఉంటారో ఆ విధంగా మీకు నచ్చిన విధంగా ఫొటోస్ ఎడిట్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా వాటిని మీ సిస్టంలో సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ one more thing, Photoshop proprietary format PSD files అందరికీ తెలిసింది. PSD ఫైల్స్ని కూడా ఇది సపోర్ట్ చేయగలుగుతుంది, అంటే వాటిని ఓపెన్ చేయగలుగుతుంది. అలాగే లేయర్స్గా వాటిని PSD ఫైల్గా సేవ్ చేయగలుగుతుంది. అలా ఎక్స్పోర్ట్ చేయబడిన PSD ఫైల్ని మీరు photoshop లో కూడా నేరుగా ఓపెన్ చేసుకోవచ్చు. సో తప్పనిసరిగా photoshop కి ప్రత్యామ్నాయంగా ఏదన్నా కావాలనుకునే వాళ్ళు దీన్ని ప్రయత్నించవచ్చు.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.